హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ కాలేజీ మొదటి రోజు. కథ మొదలుపెట్టే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాన్ని తెలియజేయండి. మరెన్నో కొత్త కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అప్పుడు టైం 6 గంటలు అవుతుంది. మధు లేచి స్నానం చేసి కొత్త బట్టలు తొడుక్కొని దగ్గరలో ఉండే గుడికి వెళ్ళాడు. రోజు 12 అయినా లేవని కొడుకు ఈరోజు ఎంతో ఉదయాన్నే లేచి కాలేజీకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న కొడుకుని చూసి సంతోషపడ్డారు రవికుమార్ గారు. ఎంసెట్ రాసి కౌన్సిలింగ్ అయి కాలేజీలో చేరడానికి దాదాపు 6 నెలల సమయం పట్టింది. ఈ 6 నెలలు రాత్రులు ఫ్రెండ్స్తో రోడ్డు మీద తిరుగుతూనే ఏ 1 గంటకు ఇల్లు చేరడం, మర్నాడు 1 గంట వరకు నిద్ర లేవకపోవడం చూసి రవికుమార్ గారు రోజు కొడుకుని తిడుతూనే ఉండేవారు. వీడు ఎలా బాగుపడతాడో అని బాధపడేవారు. అలాంటిది ఈరోజు కొడుకుని చూసి ఆ బాధ తీరింది ఆయనకి. మధు కాలేజీకి తన బుల్లెట్ వేసుకుని బయలుదేరుతాడు. బుల్లెట్ పార్క్ చేసిన పక్కనే ఒక కాస్ట్లీ కార్ నుంచి రిచా దిగుతుంది. అమ్మాయి చాలా రిచ్, అందువల్ల డొనేషన్ ఇచ్చి కాలేజీలో చేరింది. వాళ్ళ నాన్న పెద్ద బిజినెస్ మ్యాన్. ఆ పక్కన నీలిమ తన సైకిల్ మీద కాలేజీకి వచ్చింది. నీలిమాకు తండ్రి లేడు. తల్లి 4 ఇళ్లలో పనిచేసుకుంటూ కూతురిని చదివిస్తుంది. నీలిమ ఎంతో కష్టపడి ఆ కాలేజీలో ఫ్రీ సీట్ తెచ్చుకుంది. ఇప్పటివరకు అమ్మ తన కోసం ఎంతో కష్టపడింది. ఇంకా 4 సంవత్సరాలు నేను బాగా చదువుకుంటే నా కల నెరవేరుతుంది. సాయంత్రం పూట నీలిమ ట్యూషన్స్ కూడా చెప్పేది. నీలిమ, రిచా ఇద్దరు మధును ఒకేసారి చూశారు. మధు చాలా అందగాడు. ఎంతోమంది అమ్మాయిలు అతను వెనక పడిన వారే. రిచా మధుని చూడగానే వెంటనే తన కళ్ళజోడు తీసి అలా ఉండిపోయింది. నీలిమ కూడా మధుని తొలిచూపులని ఇష్టపడుతుంది. కానీ తన మనసులోనే ఇలాంటివన్నీ ధనవంతులకే చెల్లుతాయి, కానీ నాలాంటి పేదవారికి కాదు. అందువల్ల తన మనసు నిగ్రహించుకుంది. మొదటి రోజు ఒకరికొకరు పరిచయాలు, మొత్తం కాలేజీ చుట్టబెట్టడాలు సీనియర్స్ ర్యాగింగ్తో మొదలైంది. ర్యాగింగ్లో భాగంగా జూనియర్స్ అందరిలోనూ చిడి తీయించారు. ఒక్కొక్కళ్ళకి కోతిలా యాక్ట్ చేయడము, ఇంకొంతమందికి గెంతడం, మరొకరికి పాటలు పాడడం, ఇంకొంతమందికి డ్యాన్స్ వేయడం, ఇలా రకరకాలుగా వచ్చాయి. దానిలో భాగంగా రిచాకి అక్కడుండే ఎవరికైనా ముద్దు పెట్టాలని వచ్చింది. ఈ లోపల అక్కడుండే సీనియర్స్ అమ్మాయిలకైనా పర్వాలేదు అని లోపల రిచా తన కళ్ళజోడు తీసి చుట్టూ చూసి వెళ్ళి మధుకి లిప్లాక్ చేస్తుంది. ఈ అకస్మాత్తు సంఘటనకి అదిరిపడిన మధు వెంటనే రిచాని లాగిపెట్టి చెంప మీద కొడతాడు. అయితే దీనికంటే ముందు నీలిమాకి ఎవరికైనా I love you చెప్పాలి అని ఉంది. నీలిమ 2 నిమిషాలు ఆలోచించి ఒక అమ్మాయికి I love you చెప్తుంది. ఆ అబ్బాయికే చెప్పాలి అని గొడవ చేసేసరికి ఏం చేయాలో అర్థం కాక నిలబడిపోయింది. సీనియర్స్ గొడవ తట్టుకోలేక మధు దగ్గరికి వెళ్ళి I love you అని చెప్తుంది. అందరూ ఒక్కసారిగా మధు మధు అంటూ గొడవ చేశారు. తర్వాత మధు వంతు. రోజు ఇచ్చి ఎవరైనా అమ్మాయి జడలో పెట్టాలని ఉంది. అందరూ అమ్మాయిలు వాళ్ళ ముఖాలు చూపించకుండా వెనక్కి తిరిగి నిలబడాలి. మధు వెళ్ళి రోజు పెట్టి అప్పుడు వాళ్ళ ముఖం చూడాలి. మధు అందరి తలకట్టలు చూశాడు. దానిలో ఒకటి ఉంది జడ పొడుగ్గా కొంచెం లావుగా కుచ్చులు కుచ్చులుగా ఉన్న జడ నచ్చి రోజాపుకు పెడతాడు. వెంటనే ఆ అమ్మాయి మధు వైపు తిరిగింది. అలా తిరిగిన ఆ అమ్మాయిని చూడగానే మధు ఆశ్చర్యపోతాడు. ఆ అమ్మాయి ఎవరో కాదు, అంతమందిలో తనకి I love you చెప్పిన నీలిమ.
ఇక అంతే, చుట్టూ ఉన్న వాళ్ళ కేరింతలు, అరుపులు. మధు, నీలిమ కళ్ళు ఒక్కసారిగా కలుసుకున్నాయి. మధుకు తెలియకుండానే నీలిమ మీద ప్రేమ మొదలైంది. ఇదంతా చూసిన రిచాకి మనసులో అగ్నిగుండం మొదలైంది. తనను అవమానించిన మధుని తన ప్రేమలో పడేయాలని నిర్ణయించుకుంది. ఇలా కాలేజీ మొదటి రోజు జరుగుతుందండి.